హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు అసలు వర్షాలు పడుతున్నాయి కదండి. వర్షాలకి వేడి వేడి అన్నంలోకి అంత ఊరగాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత మజా అండి, ఎంత అద్భుతంగా ఉంటుంది, ఆ రుచే వేరు కదా. ఇప్పుడు మీకు అట్లాగే ఊరగాయ పచ్చడి ఒకటి పట్టి చూపిస్తానండి. ఏమి లేదు, నాకు ఇష్టమైన ఫేవరెట్ పచ్చడి అనమాట. మీకు తెలుసు కదా నాకేమి ఇష్టమో, వంకాయలండి. వంకాయలంటే పిచ్చి, ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా వంకాయలంటే నాకు పిచ్చి అని. ఆ వంకాయలతో ఊరగాయ పచ్చడి పట్టి చూపిస్తాను. చాలా సింపుల్, కష్టమేం కాదు, బిగినర్స్ కూడా పట్టుకోవచ్చు, అంత ఈజీ అన్నమాట. కొంచెం కిటికీలు తెలిస్తే చాలండి, ఊరగాయ పచ్చడి చాలా ఈజీగా పట్టుకోవచ్చు. సరే, ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను, చూసేయండి. చూసి చిటికలో చేసేసుకోండి, ఓకేనా? మనకి ముందుగా కావాల్సింది ముదురు వంకాయలండి. ఈ ముదురు వంకాయ కూడా బాగా ఈ విధంగా కండబెట్టి ఉండాలి. ఇలా కండబెట్టి ఉన్న కాయతో మనం పచ్చడి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందండి, పంటి కింద కటకట్లాడతా, అదే విధంగా ఈ వంకాయ ముక్కలు కూడా మనకి పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుందండి. కండతో ఉన్న వంకాయ అయితేనే, పీలగా ఉన్న వంకాయలు మాత్రం తీసుకోవద్దు. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి బట్టతో తుడుచుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా ఈ తొడిం భాగాన్ని ఈ విధంగా కట్ చేసి తీసేయాలి. ముక్కలు మీకు కావాల్సిన సైజు కట్ చేసుకోవాలి. పుచ్చులు చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. వంకాయలు పుచ్చులు ఎక్కువ ఉంటాయమ్మా, ఇవి చూసుకోండి జాగ్రత్తగా. అన్నీ కూడా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి అమ్మా. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను ఈ వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. అర కేజీకి అరవై గ్రాములు ఉప్పు. ఈ ఉప్పు అంతా ఈ ముక్కలకు బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. బాగా కింద మీదకి ఈ విధంగా కలుపుకొని మనం మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఒక నైటు ఊరాలి. ఇప్పుడు ఈ నైటు నేను ఇప్పుడు నైటు ఊరబెడుతున్నానండి. రేపు ఉదయం పచ్చడి పట్టుకోవాలన్నమాట. ఉదయాన్నే కట్ చేసి ఉప్పు కలిపి ఊరబెట్టుకున్నాం అనుకోండి, నైట్కి పచ్చడి రెడీ చేసుకోవచ్చు. ఏదైనా ఒక నైట్ ఊరితే పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బాక్స్ పక్కన పెడుతున్నానండి. రేపు ఉదయం పచ్చడి కలిపి మీకు చూపిస్తాను. vankaya pachadi సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు వంకాయ అంటేనే అసలు ఆ పచ్చడి అంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనుకోండి. నాకు అలా ఉంది, మరి మీకు ఎలా ఉందో రేపు పచ్చడి అంతా పట్టిన తర్వాత చూపిస్తాను, అప్పుడు చెబుదురు కానీ. ఇదిగోండి వంకాయ ముక్కలు రాత్రి ఊరబెట్టాం కదా, ఇదిగో ఊరిన తర్వాత ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేసుకోవాలో ఇక తర్వాత ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని అందులో చింతపండు మునగ నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక అర గ్లాసు నీళ్లు పడతాయండి. చింతపండు అన్న నూట పాతిక గ్రాములు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఆ వేడి నీళ్ళల్లో వేసుకుందాం. ఈ చింతపండుని ఈ విధంగా నానబెడదాము. ఈ వేడంతా తగ్గిపోయే వరకు నాననిద్దాం. ఇదిగోండి చింతపండు నీళ్లు చల్లారిపోయి మనకి చింతపండు బాగా నానిపోయింది. దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం, బాగా పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఇందాక మనం పేస్ట్ చేసుకున్న చింతపండుని ఈ విధంగా స్టవ్ మీద పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా బాగా కలుపుతూ ఉండండి అమ్మా, అడుగంటకుండా. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చిక్కగా రావాలన్నమాట. ఈ గుజ్జులో అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. కొంచెం ఆరనిద్దాము ఈ పులుసుని. ఈ ఉడికించిన చింతపండు గుజ్జులో ఇదిగోండి అరవై గ్రాములు కారం. మనం అరవై గ్రాములు ఉప్పు వేసాం కదా, దానికి సమానంగా కారం వేసుకోవాలి. ఒక అర స్పూను దోరగా వేయించుకొని పొడి చేసుకున్న మెంతిపిండి, రెండు స్పూన్లు ఆవు పిండి. ఆవు పిండి కూడా పచ్చిదేనండి, బాగా ఎండబెట్టి పొడి చేసుకున్న ఆవు పిండి. ఈ బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్లో ఇప్పుడు మనం కలుపుకున్న ఈ గుజ్జును కలుపుకుందాం. బాగా కలిసే విధంగా ఈ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఉప్పు వేసినప్పుడు ఊట దిగింది కదండి, అందువల్ల మనకి కొంచెం పలచగానే వస్తుంది. చింతపండులో మాత్రం మనం ఉడికేటప్పుడు నీరు అస్సలు ఉండని బాకండి, పచ్చడి అసలు నిలవ ఉండదమ్మా నీరు ఉంటే. చూడండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో మూడు వందల గ్రాములు ఆయిల్ పోసుకోండి. శనగ నూనె అయితే బాగుంటుంది పచ్చళ్ళకి. నూనె కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చేసుకొని టేబుల్ స్పూన్ ఆవాలు, అందులో కొన్ని ఎండుమిర్చి ముక్కలు, వెల్లుల్లి కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకోవాలి. నేను రెండు పాయలు తీసుకున్నానండి వెల్లుల్లి, ఈ సైజు వెల్లుల్లి రెండు పాయలు. మీకు వెయిట్ లెక్క చూస్తే దాదాపు ఒక అరవై గ్రాములు ఉండొచ్చు, అరవై డెబ్బై గ్రాములు ఉండొచ్చు. అట్లాగే పావు టీ స్పూన్ పసుపు. వెల్లుల్లి కచ్చాపచ్చిగా ఉంటే మంచి స్మెల్ వచ్చి తాలింపు బాగుంటుందండి కచ్చాపచ్చిగా దంచుకుంటే. ఇది మరీ ఎక్కువ వేగనీయకుండా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, మనం ఆ వేడి నూనెలో వేసాం కదా, వేగినవి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ పచ్చడిని ఈ తాలింపులో వేసుకుందాం. ఇందాక కలిపి పెట్టుకున్న పచ్చడి అన్నమాట. ఈ నూనె లాగేసిద్దమ్మా, చింతపండు పులుసు కదా, ఈ తాలింపు ఈ నూనె అంతా ఈ పచ్చడి లాగేస్తుంది, నూనె ఏం మిగలదు మనకి. ఈ పచ్చడి బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు పక్కనుంచేసి పచ్చడి చల్లారిన తర్వాత మీరు టప్పర్వేరు డబ్బాకు కావచ్చు, లేదు ఒక గాజు సీసాకు కావచ్చు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్నాళ్ళైనా ఈ పచ్చడి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ ముక్క అండి తింటే ఉంటుంది కదా అన్నంలో కలుపుకొని, అసలు మామిడికాయ ముక్కలాగే ఉంటుందండి, కరకరలాడతా అసలు ఎంత టేస్టీగా ఉంటుందో పచ్చడి, సూపర్ అన్నమాట. ఇదే కొలతలతో మీరు కూడా తయారు చేసుకోండి. ఈ ఆయిల్ అంతా బాగా లాగేస్తుందండి. అసలు ఊరగాయ పచ్చళ్ళు అంటేనే మనకి నూనె ఉండాలి కదా, ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్లేదులేండి. నూనె లేకుండా ఊరగాయ పచ్చళ్ళు అనేవి పెట్టలేము అసలు. దీన్ని ఇప్పుడు వేరే టప్పర్ వేరే డబ్బాలోకి మార్చుకుందాం. అంటే చల్లారిపోయిందండి, చల్లారిపోయిన తర్వాతే మార్చుకోవాలి.
ఇదిగోండి vankaya pachadi ఎంత ఈజీగా పట్టుకోవచ్చో చూశారు కదా. మీరు కూడా పట్టుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి పెట్టిన వంకాయ ఊరగాయ పచ్చడి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండోయ్. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
వస్తుంది.
అప్పటి వరకు బాయ్.
బాయ్.